పాఠము మరియు ప్రక్రియ అండి. వీడియోలో పాఠము మరియు రచయితల గురించి చెప్పానండి. ప్రక్రియలు కూడా అందులోనే ఇట్లా ట్రిక్ చేసినట్లయితే మీరు కన్ఫ్యూజ్ అవుతారండి. అందుకే ఇవి సపరేట్ చేయడం జరిగింది. ప్రక్రియ చేయమని చెప్పేసి ఇప్పటికి కూడా అడుగుతున్నారండి, అందుకే చేస్తున్నాను. మొదటిది అభినందన గేయం అండి. ప్రక్రియ గేయం. ట్రిక్ వచ్చేసరికి ఎన్ని గాయాలు అయినా విజయం సాధించిన వారిని అభినందిస్తారు. ట్రిక్ వచ్చేసరికి ఎన్ని గాయాలు అయినా విజయం సాధించిన వారిని అభినందిస్తారు. ఈ విషయాన్ని ఇమాజినేషన్ చేసుకోండి. ఇక్కడ ఎన్ని గాయాలు, గాయాలు అంటే గేయం అండి, అభినందిస్తారంటే అభినందన. రెండవది స్నేహబంధం అండి, కథ. ప్రతి స్నేహంలో కూడా ప్రతి ఒక్కరూ కథలు చెప్పకురా అని వాడే ఉంటారండి. ప్రతి ఒక్క మీ స్నేహితుల వల్లే కానీ మీరు కూడా కథలు చెప్పకురా అని చెప్పేసి వాడే ఉంటారండి ప్రతి ఒక్కరూ. ఆ విధంగా గుర్తుంచుకోండి. మూడోది వర్షం అండి, ఖండకావ్యం. ట్రిక్ వచ్చేసరికి ఎంత ఖండకావ్యం రా నీకు, వద్దన్న వర్షంలో వెళ్ళావు. జస్ట్ ఇమాజినేషన్ చేసుకోండి, ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి. ఎంత ఖండకావ్యం రా నీకు, వద్దన్న వర్షంలో వెళ్ళావు. ఇక్కడ ఖండకావ్యం అంటే ఖండకావ్యం ప్రక్రియ అండి. వర్షంలో వెళ్ళావంటే వర్షం అనేటువంటి పాఠం అండి. ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి ఇమాజినేషన్లో. నాలుగవది పోతన బాల్యం అండి, కావ్యము. ప్రక్రియ వచ్చేసరికి కావ్యము. బాల్యము కావ్యము రెండు కూడా సిమిలర్గా ఉన్నాయండి. చూడండి, కావ్యము బాల్యము, బాల్య కావ్య, బాల్యం కావ్యం. ఐదవది ఉడత సాయం అండి, ద్విపద. ప్రక్రియ వచ్చేసరికి ద్విపద. ట్రిక్ వచ్చేసరికి 10 రూపాయల సాయం, 10 రూపాయల సాయం, ఉడత సాయం కదా, 10 రూపాయల సాయం అని గుర్తుంచుకోండి. ఇక్కడ 10 అంటే ద్విపద అండి, 10 అంటే ద్విపద, ద్వి అంటే రెండు అండి, రెండు పదాలు అనుకోండి. ఆ విధంగా కూడా గుర్తుంచుకోవచ్చు. ప్రతిదీ కూడా ఇమాజినేషన్ చేసుకోండి. ఇక్కడ 10 అంటే ద్విపద, సాయం అంటే ఉడత సాయం. ఆరవది స్వాగతం అండి. ఏ ఊరు చేరుకున్నా స్వాగతం బోర్డు వస్తుందండి. వచ్చేసరికి ఏ ఊరు చేరుకున్నా అంటే చెరువు అండి, స్వాగతం అంటే స్వాగతం. ఏ ఊరు చేరుకున్నా కూడా ముందు స్వాగతం బోర్డు వస్తుంది కదా అండి. ఒకవేళ ఆ విధంగా కన్ఫ్యూజ్ అయితే చెరువు దగ్గర స్వాగతం బోర్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఏడవది చీమల బారండి, వచన కవిత. ట్రిక్ వచ్చేసరికి అమ్మ చీమలు వచ్చినాయి. ప్రతి ఒక్కరూ ఈ వర్డ్ అనేటువంటిది యూజ్ చేసినారనేసి అనుకుంటున్నానండి. అమ్మ చీమలు వచ్చినాయి అని చెప్పేసి మనకు జాగ్రత్త చెప్తాం కదా అండి, అమ్మ ఏదో ఒకటి చేస్తుందని చెప్పేసి. అమ్మ చీమలు అంటే చీమల బారండి, వచ్చినాయి అంటే వచన కవిత, వచ్చినాయి అంటే వచన కవిత. చీమలు వచ్చినాయి అంటే చీమలు అంటే చీమల బారు, వచ్చినాయి అంటే వచన కవిత. చీమలు వచ్చినట్టు ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి అమ్మకు చెప్పినట్టు. ఎనిమిదవది బాలనాగమ్మ అండి, జానపద కథ. ట్రిక్ వచ్చేసరికి ఈ బాల జానడు కూడా లేడు కానీ ఓవర్ చేస్తుండు. సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి. ఈ బాల జానడు కూడా లేదు కానీ ఓవర్ చేస్తున్నాడు. ఇక్కడ ఈ బాల అంటే బాలనాగమ్మ, జానడు కూడా లేడు అంటే జానపద కథ. ఇమాజినేషన్ చేసుకోండి, సినిమాటిక్ మాదిరి ఇమాజినేషన్ చేసుకోవాలండి ప్రతిదీ కూడా.
తొమ్మిదవది పల్లెటూరు పిల్లగాడ పాట అండి. తొమ్మిదవది పల్లెటూరు పిల్లగాడ పాట అండి, అందరికీ తెలిసిందే, చాలా బాగుంటుంది పాట, మీరు వినే ఉంటారనుకుంటా. పదవది కాపాడుకుందామండి, సంభాషణ. కాపాడుకుందాం ప్రక్రియ వచ్చేసరికి సంభాషణ అండి. ట్రిక్ వచ్చేసరికి తెలుగు భాషను కాపాడుకుందాం. ట్రిక్ వచ్చేసరికి తెలుగు భాషను కాపాడుకుందాం. ఇక్కడ తెలుగు భాష అంటే సంభాషణ అండి. తెలుగు భాషను అంటే సంభాషణ, కాపాడుకుందాం అంటే కాపాడుకుందాం. కాపాడుకుందాం అంటేనే గుర్తు రావాల్సింది తెలుగు భాష అని చెప్పేసి గుర్తు రావాలండి. తెలుగు భాష అంటే సంభాషణ, సంభాషణలో భాష ఉంది. దీంతో 6th class అయిపోయిందండి. 7th class వచ్చేసరికి ఫస్ట్ వన్ చదవండి, కథాకావ్యం. అన్నిట్లోనూ కూడా కథ అనే వచ్చిందండి, రెండు కూడా గుర్తుంచుకోవాలి, కథ కావ్యం అని చెప్పేసి. కాబట్టి ట్రిక్ వచ్చేసరికి చదువుకోరా అంటే ఒళ్ళు కొవ్వెక్కి కథలు పడ్డా. చదువుకోరా అంటే ఒళ్ళు కొవ్వెక్కి కథలు పడ్డా. ఇక్కడ చదువుకోరా అంటే చదవండి పాఠం పేరు, ఒళ్ళు కొవ్వెక్కి కథలు పడ్డా, కొవ్వెక్కి కథలు పడ్డా. కొవ్వెక్కి అంటే కావ్యం అండి, కథలు పడ్డా అంటే కథ. ఒళ్ళు కొవ్వెక్కి కథలు పడ్డా అంటే కథా కావ్యం. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఒళ్ళు కొవ్వెక్కి కథలు పడ్డా, కొవ్వెక్కి కథలు, కథాకావ్యం. ఒళ్ళు కొవ్వెక్కి కథలు కథాకావ్యం. రెండవది నాయనమ్మ కథానిక అండి. ట్రిక్ వచ్చేసరికి నాయనమ్మ నీకు కథలు వచ్చా? వాస్తవానికి వాళ్ళే కదండి ఎక్కువ మనకు కథలు చెప్పేది. కథలు నాయనమ్మలు వీళ్ళు మనకి కథలు చెప్తూ ఉంటారు కదండి. సందర్భాన్ని క్రియేట్ చేయండి. మీరు నాయనమ్మను కథలు వచ్చా అని చెప్పేసి అడిగినట్లు నాయనమ్మ నీకు కథలు వచ్చా? ఇక్కడ నాయనమ్మ అంటే నాయనమ్మ అనేటువంటి పాఠం అండి. నీకు కథలు వచ్చా, నీకు అంటే నిక, కథలు అంటే కథ, కథానిక. నీకు కథలు అంటే కథానిక. నీకు కథలు వచ్చా అంటే కథానిక, నీకు కథలు కథానిక, రెండు రివర్స్లో ఉన్నాయి అంతే. మూడవది అమ్మ జ్ఞాపకాలు వచన కవిత అండి. మీకు వచ్చేసరికి అమ్మ చీమలు వచ్చినాయి, చీమల బారు కాడ కూడా వచన కవితే అండి. అక్కడ కూడా ఇదే ట్రిక్ పెట్టాం మనము. అమ్మ చీమలు వచ్చినాయి. ఇక్కడ అమ్మ అంటే అమ్మ జ్ఞాపకాలు, చీమలు వచ్చినాయి, వచ్చినాయి అంటే వచన కవిత అండి. అమ్మ చీమలు వచ్చినాయి అంటే మీకు రెండు కూడా గుర్తొస్తాయండి. అమ్మ జ్ఞాపకాలు గుర్తొస్తుంది, చీమల బారు గుర్తొస్తుంది, అదేవిధంగా వచ్చినాయి అంటే వచన కవిత, ఈ రెండు కూడా వచన కవిత అని చెప్పేసి గుర్తొస్తుందండి. నాలుగవది పల్లె అందాలది కావ్యం, జస్ట్ ఫర్ ట్రిక్ పర్పస్ అండి. పల్లె అందాలు వదిలేసి కొవ్వెక్కి సిటీకి వచ్చిన, స్వచ్ఛమైన గాలి అన్నీ కూడా వదిలేసి కొవ్వెక్కి సిటీకి వచ్చిన, జస్ట్ ఫర్ ట్రిక్ పర్పస్ అండి. పల్లె అందాలు అంటే పల్లె అందాలు పాఠం అండి. కొవ్వెక్కి అంటే కావ్యం అండి. కొవ్వెక్కి కావ్యం, కా ఉంది వా ఉంది రెండు కూడా కావ్యం అండి. కొవ్వెక్కి కావ్యం, పల్లె అందాలు వదిలేసి కొవ్వెక్కి సిటీకి వచ్చిన. ఐదవది ప్రేరణ ఆత్మకథ అండి. ట్రిక్ వచ్చేసరికి ప్రేతాత్మ, ప్రేరణ ఆత్మకథ, ప్రే ఆత్మ ప్రేతాత్మ, రెండు చూస్తే మనకు అట్లనే గుర్తొస్తుంది కండి ప్రేతాత్మ అని చెప్పేసి. ఆరవది శిల్పి అండి, ఖండకావ్యం. ట్రిక్ వచ్చేసరికి కండలు గల బాహుబలి శిల్పం.
ట్రిక్ వచ్చేసరికి కండలు గల బాహుబలి శిల్పం. బాహుబలి సినిమాలో ఉంటుంది కదండి మన బాహుబలి శిల్పం, ఆ విధంగా గుర్తుంచుకోండి. కండలు గల బాహుబలి శిల్పం. ఇక్కడ కండలు అంటే ఖండకావ్యం అండి. కండలు అంటే ఖండకావ్యం. బాహుబలి శిల్పం అంటే శిల్పి, శిల్పి ఖండకావ్యం. ఓకే. ఏడవది ఏ కులం గేయం అండి. ఇది ప్రక్రియ వచ్చేసరికి గేయం. ట్రిక్ వచ్చేసరికి ఏ కులం అనేది అంటూ మనసు గాయపరిచారు. జస్ట్ ఫర్ ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి. ఏ కులం అనేది అంటూ మనసు గాయపరిచారు. ఇక్కడ ఏ కులము అంటే ఏ కులమే అండి. మనసు గాయపరిచారు. గాయపరిచారు అంటే గేయం అండి. గాయం గేయం. ఎనిమిదవది స్త్రీలు పొంగిన జీవగడ్డ అండి. ఇది కూడా గేయమే అండి. ఇంకోసరికి ఎన్ని గాయాలైనా జీవించాడు. ఎన్ని గాయాలైనా కూడా జీవించాడు. ఒక సందర్భాన్ని క్రియేట్ చేసుకోండి. ఎన్ని గాయాలైనా జీవించాడు. ఇక్కడ గాయాలైనా అంటే గేయం అండి. జీవించాడు, జీవించాడు అంటే జీవగడ్డ. స్త్రీలు పొంగిన జీవగడ్డ. జీవగడ్డ అనేది ఒకటే ఉంది కదండి పాఠాలన్నింటిలో కూడా, ఆ విధంగా తీసుకున్నాను. స్త్రీలు పొంగిన జీవగడ్డ, నీ గాయాలైనా జీవించాడు. 9 రాణి శంకరమ్మ అండి. గేయ కథ. గేయ కథ అందరూ కూడా పాఠం చదివే ఉంటారు కదా. తన యొక్క హస్బెండ్ కూడా చనిపోతారు. మన ట్రిక్ వచ్చేసరికి శంకరమ్మ కథలో అన్ని గాయాలే ఉన్నాయి. శంకరమ్మ కథలో అన్నీ కూడా గాయాలే ఉన్నాయి. భర్త చనిపోతాడు కదండి, ఆ విధంగా మనం తీసుకున్నాం. రాణి శంకరమ్మ అంటే రాణి శంకరమ్మనేనండి. కథలో అన్ని గాయాలు, కథలో అన్ని గాయాలు, కథలో అన్ని గాయాలు అంటే గేయ కథ. కథలో అన్ని గాయాలు గేయ కథ. ఈ విధంగా గుర్తుంచుకోవాలండి మనం. ఒకటవది త్యాగనిరతి అండి. ఇతిహాసం. ట్రిక్ వచ్చేసరికి నిరతి ఇతి, నిరతి ఇతి రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. నిరతి ఇతి. రెండవది బసవన్న అండి. బండారి బసవన్న ద్విపద అండి. ప్రక్రియ ద్విపద. ట్రిక్ వచ్చేసరికి సంక్రాంతికి బసవన్నతో వచ్చిన వారికి 10 రూపాయలు దానం చేశాను. సంక్రాంతికి బసవన్నతో వస్తారు కదండి వాళ్ళు యజమానులు, వివిధ వాయిద్యాలతోటి మనకు పొద్దు పొద్దున్నే వస్తారు కదండి ముగ్గులు వేసేటప్పుడు. ఇమాజిన్ అండి, మీరు ఒక 10 రూపాయలు ఇచ్చినట్టు. 10 అంటే ద్విపద. మూడవది అసామాన్యులండి. వ్యాసం. ట్రిక్ వచ్చేసరికి నేను సామాన్యులపై వ్యాసం రాయను. ఇక్కడ సామాన్యులపై అంటే అసామాన్యులు, వ్యాసము అంటే వ్యాసం. ఇమాజిన్ అండి. నాలుగవది జానపద గేయాలండి. వ్యాసము, జానపద గేయాలు వ్యాసం అండి. ట్రిక్ వచ్చేసరికి తెలుగు వ్యాసం అని చెప్పేసి గుర్తుంచుకోండి. తెలుగు అంటే తెలుగు జానపద గేయాలు, వ్యాసము అంటే వ్యాసము ప్రక్రియ. ఐదవది మంజీరా గేయం అండి. ట్రిక్ పర్పస్ అండి. మందు తాగావు జర జాగ్రత్త. మందు తాగావు జర జాగ్రత్త అంటే ఇక్కడ మందు అంటే మంజీరాలోని మమ్మండి. జర జాగ్రత్త అంటే జీరా, జర జీరా మంజీరా. మందు తాగావు జర జాగ్రత్త.
మందు తాగావు జర జాగ్రత్త అంటే మంజీరా అంటే మందు, జర అంటే జీరా. మందు తాగితే ఏమవుతాయండి? గాయాలు అవుతాయి. జాగ్రత్త లేకపోతే గాయాలు అవుతాయి. గాయం అంటే గేయం. ఆరవది చిన్నప్పుడే అండి, కథానిక. వచ్చేసరికి ఇందాక యూజ్ చేసామండి. చిన్నప్పుడే మా నాయనమ్మను నీకు కథలు వచ్చా అని అడిగాను. చిన్నప్పుడు మా నాయనమ్మను నీకు కథలు వచ్చా అని అడిగాను. ఇక్కడ చిన్నప్పుడు అంటే చిన్నప్పుడే, నీకు కథలు అంటే కథానిక. పాఠంలో నాయనమ్మ పాఠంకి కూడా కథానికే కదండి ప్రక్రియ. చిన్నప్పుడు మా నాయనమ్మను నీకు కథలు వచ్చా అని అడిగా. చిన్నప్పుడు అంటే చిన్నప్పుడే అనే పాఠం అండి. నాయనమ్మను, నాయనమ్మ అనే పాఠం కూడా వచ్చింది ఇందులో. నీకు కథలు అంటే కథానిక. రెండు పాఠాలకు ఒకటే కథానిక అనేటువంటి ప్రక్రియ వచ్చిందండి చూడండి. ఏడవది అమరులు అండి, వచన కవిత. చీమలు వచ్చినాయి, ఇప్పటికి 2 టైమ్స్ వచ్చిందండి, థర్డ్ టైం. అమ్మ చీమలు వచ్చినాయి. ఇక్కడ అమ్మ అంటే అమరులు అండి. చీమలు వచ్చినాయి, వచ్చినాయి అంటే తెలుసు కదండి, వచన కవిత. చీమలు అంటే చీమల. ఇక్కడ అమ్మ అంటే అమ్మ జ్ఞాపకాలు అనేటువంటి పాఠం కూడా వస్తుంది. మూడింటికి కూడా వచన కవితేనండి.
8 సింగరేణి వ్యాసం అండి ప్రక్రియ. ట్రిక్ వచ్చేసరికి సింగరేణిపై వ్యాసం రాయండి. జస్ట్ ఇమాజిన్ అండి, సింగరేణిపై వ్యాసం ఇట్లా రాయమంటే మీరు ఏం రాస్తారో ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. జస్ట్ మీకు ఎంతవరకు తెలుసు అని చెప్పేసి. తొమ్మిదవది కాపు బిడ్డ అండి, కావ్యము. ట్రిక్ వచ్చేసరికి బిడ్డ పేరు కావ్య. తండ్రి చెప్తున్నాడు నా బిడ్డ పేరు కావ్య అని చెప్పేసి. ఇక్కడ బిడ్డ అంటే కాపు బిడ్డ, కావ్య అంటే కావ్యం. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. 10వది మాట్లాడే నాగలి, అనువాద కథ అండి. ట్రిక్ వచ్చేసరికి మాట్లాడే మాటలు అర్థం కాకపోతే ఏం చేయాలి? అనువాదం చేసుకోవాలి. అనువాదం అంటే తెలుసు అండి, ట్రాన్స్లేట్. మాట్లాడే మాటలు అర్థం కాకపోతే మనం ఏం చేస్తామండి? ట్రాన్స్లేట్ చేసుకుంటాం కదా. 9th క్లాస్లో ఫస్ట్ వన్ అండి, ధర్మార్జునులు ప్రబంధం అండి ప్రక్రియ. ట్రిక్ వచ్చేసరికి కల్కి సినిమాలో ప్రభాస్ అర్జునుడి క్యారెక్టర్ అందరికీ తెలుసు కదండి. ఇక్కడ కల్కి సినిమాలో ప్రభాస్ అంటే ప్రబంధం అండి, ప్రభాస్ ప్రబంధం రెండు సిమిలర్గా ఉన్నాయి. అర్జునుడి క్యారెక్టర్ జస్ట్ అలా గుర్తుంచుకోండి. కల్కి సినిమాలో ప్రభాస్ అర్జునుడి క్యారెక్టర్ ఇస్తే ఎట్లా అవుతుందని చెప్పేసి. మిగతావన్నీ పార్ట్ 2లో చాలా చిన్న వీడియోలో పెట్టేస్తానండి, చాలా సింపుల్గా.